నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం మెండోరా మండల కేంద్రంలోని అధిక ఉష్ణోగ్రతలతో ఉక్కుపోతతో జనం అల్లాడిపోతున్నారు. పోచంపాడులో గల శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు ఈ వేసవి కాలంలో టూరిస్టులు అధిక సంఖ్యలో వచ్చేవారు. కానీ సీన్ రివర్స్ అయింది. ఎండవేడిమి తట్టుకోలేక టూరిస్టులు ప్రాజెక్టు వైపు కన్నెత్తి చూడటం లేదు. దీంతో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు టూరిస్టులు లేక వెలవెలబోతోంది. దీంతో పాటు డ్యాంలో నీటి మట్టం కూడా తగ్గిపోతోంది. జలకళ అంతా కనిపించడం లేదు. వర్షాలు కురిసి వాతావరణం చల్లబడితే గానీ టూరిస్టులు వచ్చే దాఖలాలు కనిపించడం లేదు.
మెండోరా మండలమైన ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్కి ఎవరైనా కానీ ఎండ వల్ల రాలేకపోతున్నారు. ఎందుకు ప్రాజెక్ట్కి ప్రాజెక్ట్ మొత్తం బోసిపోయింది. ఒకవేళ వర్షాలు పడితే రాగా రావాల్సిన వస్తే రావచ్చు పర్యాటకులు. ఎందుకంటే మొత్తం బోసిపోయి ఉన్నది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. మళ్ళీ ఇక్కడ ప్రజలు కూడా ఎవరు లేరు, ఎవరు వస్తలేరు. ఎండకి భయపడి ఎవరు రావట్లేరు. అందువల్ల.